హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome to IJ BUZZ. ఈరోజు వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బిఫోర్ that ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, please like and comment the video and subscribe the channel. Bell ఐకాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇక లేట్ చేయకుండా మన టాపిక్లో చేసుకున్నట్లయితే, ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి ఉప్పు. మనకు రోజు వాడేదే, తెలిసిందే. బట్ ఇంకా కొన్ని విషయాలు ఉప్పు గురించి తెలుసుకోవాలి. ఉప్పు వల్ల వచ్చే కొత్త కొత్త రోగాలు ఏంటి, ఒక రోజులో ఎంత మోతాదులో ఉప్పు తీసుకోవాలి, వేటి ద్వారా ఉప్పు మన బాడీలోకి ఎంటర్ అవుతుంది, మనం తీసుకునే క్వాంటిటీ అనేది కరెక్టా కాదా, ఇవన్నీ కూడా మనకు తెలియదు. సో దాని గురించే ఈ జనరల్ అవేర్నెస్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే, ప్యాక్ చేసిన నిల్వ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని తగ్గిస్తే భారత్లో రానున్న పదేళ్లలో మూడు లక్షల మరణాన్ని నియంత్రించవచ్చని the George Institute of Global Health అధ్యయనంలో తేలింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే, ప్యాక్ చేసిన ఆహార పదార్థాల వినియోగం గణనీయంగా పెరుగుతుండగా వాటిలో ఉప్పు నిర్దేశిక ప్రమాణాలకు మించి ఉంటుంది. ఆ తర్వాత ఉప్పు వాడకాన్ని తగ్గిస్తే దేశంలో పదేళ్లలో పదిహేడు లక్షల గుండెపోట్లు, ఏడు లక్షల కిడ్నీ కేసులని నివారించవచ్చని అధ్యయనంలో తేలింది. సో పదిహేడు లక్షల గుండెపోట్లు ఆపవచ్చు అంటే ఈ పదిహేడు లక్షలు అనే నెంబరు చాలా పెద్ద, దీన్ని గమనించాల్సి ఉంటుంది. మనం ఒక చిన్న చేంజ్ అనేది చేసుకుంటే, ఒక పది గ్రాములు వేసే ఉప్పుని ఐదు గ్రాములు చేసుకున్నట్లయితే మనం ఈ పదిహేడు లక్షల గుండెపోట్లని మనం ఫ్యూచర్లో ఆపే స్కోప్ ఉంటుంది అన్నమాట. WHO కూడా కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఒక రోజులో ఎంత మోతాదులో తీసుకోవాలి అనేది కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పడం జరిగింది. World health organisation guidelines ప్రకారం ఒక రోజుకి ఒక మనిషి ఐదు గ్రాములు లేదా అంతకన్నా తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎక్కువ తీసుకున్నట్లయితే గుండె జబ్బులు, దీర్ఘకాలిక కిడ్నీ సమస్యలు కూడా పెరుగుతాయి. భారత్లో చూసుకున్నట్లయితే ఒక పర్సన్ నిర్దేశిక ప్రమాణాల కన్నా, అంటే ఐదు గ్రాముల కన్నా కూడా ఎక్కువ, డబల్ అంటే పది గ్రాముల వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇలా తీసుకున్నప్పటికి కూడా ప్రభుత్వం ఈ ప్యాక్డ్ ఫుడ్లో కూడా ఐదు గ్రాముల కన్నా తక్కువనే ఉండాలి. బట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ దాని గురించి ఏం పట్టించుకోవడం లేదనమాట. దాని గురించి ఏం పాలసీస్ చేయడం లేదు. మనం కూడా పట్టించుకోవట్లేదు అట్లీస్ట్. బెంచ్ మార్క్ నిర్దేశించిన WHO, ఈ ఏ ఫుడ్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ సాల్ట్, సోడియం ఉండాలి అని చెప్పేసి WHO already ఎప్పుడో గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం కొన్ని డీటెయిల్స్ చూద్దాం. ప్రతి వంద గ్రాముల ప్యాక్ పచ్చడిలో ఐదు వందల యాభై మిల్లీగ్రాముల సాల్ట్ మాత్రమే ఉండాలి, సోడియం మాత్రమే ఉండాలి. పొటాటో చిప్స్లో ఐదు వందల మిల్లీగ్రాములు. సో ఇలా చూసుకున్నట్లయితే ready to eat food two fifty milligrams. So మనం ఏది తీసుకున్నా కూడా ఎట్ లాస్ట్ ఫైనల్గా మనం ఒక కర్రీ తీసుకున్నాం and next chips and next ఇంకేదో సంథింగ్ సంథింగ్ అన్నీ కలిపి కూడా ఒక రోజులో ఫైవ్ గ్రామ్స్ అంతకన్నా మించి ఒక పర్సన్ తీసుకోకూడదు. కానీ ఈ ప్యాక్డ్ ఫుడ్స్ అనేది ఎక్కువ సాల్ట్ ఉంచడం వల్ల మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువైనా కూడా మన సోడియం క్వాంటిటీ అనేది బాడీలో ఎక్కువ ఇంక్రీజ్ కావడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా చాలా హార్ట్ అటాక్స్ అనేటివి వచ్చినాయి. చిన్నపిల్లలు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన సిచ్యువేషన్స్, కేసెస్ మనం చాలా చూసాం. సో ఇదంతా దేనివల్ల? మేబీ మేబీ ఇన్ కేస్ ఈ సాల్ట్ వినియోగం వల్ల కూడా అయి ఉండొచ్చు. సో మనం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నాం? ప్రతిరోజు ఒక చిప్స్ ప్యాకెట్ కొనిస్తాం, వచ్చేటప్పుడు ఒక చిప్స్ ప్యాకెట్ కొనిస్తాం. సో దీనివల్ల ఏంటి, వాళ్ళు రోజు దానికి అలవాటు పడిపోతారు. సో రోజు రోజు కొనుక్కొని తింటూ ఉంటారు. With in span of time మన బాడీలో సోడియం అనేది ఎక్కువ అక్యూములేట్ కావడం వల్ల మనకు దీర్ఘకాలిక అంటే ఇప్పుడే కాకపోయినా కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైంలో మనకు చాలా చాలా డిసీజెస్ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడున్న ఎన్వైర్న్మెంట్కి తగ్గట్టుగా మనం ఫుడ్ తీసుకోవాలి. ఈ ప్యాక్డ్ ఫుడ్స్కి అలవాటు పడడం వల్ల మనకు చాలా డిసడ్వాంటేజెసే ఉన్నాయి. ఏదైనా మనకు అత్యవసరం అన్నప్పుడు తప్ప ఈ పచ్చళ్ళను కూడా ఈ ప్యాక్డ్ ఫుడ్స్ అనేది తినడం ఆపేయడం చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. భారత్లో సాల్టీ స్నాక్ విక్రయాలు టూ థౌజండ్ లెవెన్తో పోల్చితే టూ థౌజండ్ ట్వంటీ వన్లో పదిహేడు శాతం పెరిగినాయి. అట్లాగే రెడీ టు ఈట్ వ్యా ఆహార వ్యాపారం కూడా రెడీ టు ఈట్ కొన్ని కొన్నిట్లో మ్యాగీ కానీ అండ్ నెక్స్ట్ కప్ నూడిల్స్ అని ఉంటాయి, అందులో జస్ట్ వాటర్ పోతే సరిపోతాయి. Ready to eat food biryani అని ప్యాకెట్ వచ్చి ready to eat food. So ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల రెండు వందల కోట్ల వ్యాపారం కాగా రెండు వేల ఇరవై ఐదుకి వచ్చే వరకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లకు చేరింది. సో మనకు నార్మల్గా ఇప్పుడున్న బిజీ షెడ్యూల్కి మనం ఫుడ్ అనేది తొందరగా అయిపోతే బాగుండు అని ఫీల్ కావడం వల్ల ఈ రెడీ టు ఈట్ ఫుడ్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఈ ready to food ready to eat food లో సాల్ట్ క్వాంటిటీ, సోడియం క్వాంటిటీ ఉంటే తక్కువ ఉంటే కొంతవరకు మంచిది. కానీ ఆ సాల్ట్ క్వాంటిటీ అనేది వాటిలో ఎక్కువ ఉంటుంది, దానివల్ల మన హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. ప్యాక్ చేసిన ఆహారంలో ఉప్పు తగ్గిస్తే ముందస్తు మరణాలు, కొత్తగా గుండెపోటు, కిడ్నీ కేసులు తగ్గడమే కాకుండా ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. సో మనం రోజుకు ఒక five rupees five rupees chips packet తింటున్నాం. ఇప్పుడు మనకు దానివల్ల పెద్ద ఫరకేం పడదు, జస్ట్ ఫైవ్ రూపీస్ కాబట్టి. But in course of time దానివల్ల వచ్చే డిసీజెస్, దానివల్ల వచ్చే రోగాలు, రుగ్మతల ద్వారా మనం చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. దానివల్ల మన పైన బర్డెన్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. మనం ముందు చెప్పుకున్నట్లుగా కొత్త కొత్త వ్యాధులు, బీపీతో పాటు కొత్త కొత్త వ్యాధులు కూడా వస్తున్నాయి. అవి ఏంటి అన్న అవి ఏంటి అంటే గుండె బీపీతో పాటు బీపీ పెరగడంతో పాటు గుండెపోటు, పక్షవాతం, మూత్రపిండాల్లో సమస్యలు, kidney problems, paralysis and heart attacks కూడా ఉప్పు తినడం వల్ల ఇంక్రీజ్ కావడం జరుగుతుంది.
ఒకవేళ మనం ఉప్పు తినడం తగ్గిస్తే వచ్చే పదేళ్లలో వంద కోట్ల వరకు మనం ఆదా చేయగలుగుతాం మన భారతదేశంలో మొత్తం ఒక వంద కోట్లు. ఎందుకంటే ఉప్పు తినడం వల్ల అట్ లాస్ట్ ఫైనల్గా మనం ఏదో ఒక డిసీజ్కి గురవుతాం. దానివల్ల మనం ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆ ఖర్చును తగ్గించిన వాళ్ళం అవుతాం అనమాట. సో మనకు ఒక వంద కోట్ల వరకు ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయినా కూడా మనం చేసే తప్పులను కొంచెం గమనించి మనము తినకుండా మన పిల్లలకి, ఇప్పుడు మన అయిపోయింది కాబట్టి పిల్లలకు అవి అలవాటు కాకుండా చూసుకోవాలి. అవి అలవాటు అయినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరుగుతుంది ఇన్ ఫ్యూచర్లో. సో ఈ వీడియోకి ఇంత ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ కమెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you friends.